ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్క దెబ్బకే రెండు అంగుళ అంగుళములు శరీరములోనికి వెళ్ళినప్పుడు ముప్పై తొమ్మిది దెబ్బలు ప్రభు అయిన క్రీస్తు వారు మన కొరకు తిని ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, జ్ఞాపకం ఉంచుకోండి, ఇలాంటి దేవుడు ఎవ్వరునూ లేరు. నేను తప్ప వేరొక దేవుడు లేడని ప్రభు అయిన క్రీస్తు వారు చెప్పి ఉన్నారు. ఒక్కసారి మీరు తర్కించండి, గ్రంథములు తర్కించండి, పురాణములు తర్కించండి, ఇలాంటి దేవుడు ఎక్కడను కనపడడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆయన అన్ని దెబ్బలు తిని కూడా రక్తము కారుతూ తన శరీరము వేలాడుతూ కూడా మోయలేనటువంటి భారమును ప్రభు అయిన క్రీస్తు వారు సిలువను మోసి.